హలో అండి, welcome to my channel Sikkolu Suryaveda. నిన్న సండే కదా, సండే అంటే చాలు బిర్యానీ గుర్తొస్తుందండి మా ఇంట్లో. కానీ ఈ కార్తీక మాసం కదండి, అందుకే బిర్యానీ ఎందుకులే అని చెప్పి బిర్యానీ స్టైల్లో కొంచెం వెరైటీగా చాలా tasty గా కూడా khushka biryani చేశానండి. ఇది rayalaseema special అంటండి, నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. చూడ్డానికి బిర్యానీ లాగా బగారా రైస్లా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయాల్సిందే. అలాగే ప్రాసెస్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ముందుగా అయితే రైస్ని కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి. వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పడుతుంది కదా. ముందైతే వాష్ చేసుకుని బియ్యం నానబెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలండి. అలా చేస్తే బిర్యానీ పలుకు పలుకుగా చాలా tasty గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎక్కువ మసాలాలు అయితే అవసరం లేదండి. హోల్ గరం మసాలా కొంచెం, అలాగే కొద్దిగా షాజీరా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మెయిన్గా వేయాల్సిందైతే సోంపు అండి. సోంపు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజు రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక రెండు తీసుకొని ఇలా స్లైసుల్లా కట్ చేసుకోవాలి. ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అండి, ఇది కూడా వేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ పైన ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. ఇందులో దాల్చిన చెక్క, లవంగాలకు మూడు లేదా నాలుగు, ఇలాచి, కొద్దిగా స్టార్ ఫ్లేవర్ కూడా వేసాను, మరి ఎక్కువగా అవసరం లేదు. అలాగే మంచి టేస్ట్ రావాలంటే మాత్రం కొద్దిగా సోంపు అయితే వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. అలాగే షాజీరా కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతుంది కదా, ఇప్పుడు ఇందులోనైతే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ అనేది మగ్గుతుంది కదా తొందరగా, అందుకు ఉప్పు కూడా వేసుకొని కాసేపు ఇలా మగ్గించుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బిర్యానీ అనేది చాలా tasty గా ఉంటుంది. కుష్కా కదండి, ఇలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కరివేపాకు, అలాగే గుప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇవి మెయిన్గా ఉండాలి, కొంచెం ఎక్కువే వేసుకోండి ఎక్కువ ఉంటే మాత్రం. అలాగే టమాటాలు అయితే ఒక రెండు నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసుకున్నాను. వేసుకొని కాసేపు మూత పెట్టి మెత్తబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
ఇలా ఉడుకుతుంది కదా, ఒక ఐదు నిమిషాలుంటే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలి. టమాటా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుంటామండి. ముందు వేస్తే మసాలాలు కొంచెం మాడినట్టుగా అనిపిస్తాయి కదా. పెరుగు వేసిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా తక్కువ వేసుకున్నా సరిపోతుంది. అంతా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పెరుగంతా కూడా ఇలా కలిసిపోయేలా కలుపుకుంటే ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. బాగా ఉడికిన తర్వాత పెరుగు మంచిగా ఉడుకుతుంది. పెరుగు బాగా ఉడికిందండి. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయింది. ఈ టైంలోనే నేను వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి. One and half glass water లెక్క నేను వేసుకున్నాను. మీరు కూడా బాస్మతి రైస్ అయితే ఇదే క్వాంటిటీలో వేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఉప్పు ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నానబెట్టిన రైస్ ఉంది కదా, వాటర్ అంతా కూడా తీసేసి ఇప్పుడు నేను ఈ రైస్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఆ వాటర్ కూడా బాగా మరగాలండి. మరిగిన తర్వాత వేసుకుంటే రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా ఒకేసారి ఇలా కలిపేయకూడదండి. చూసుకొని నెమ్మదిగా కలపాలి, లేకపోతే రైస్ అనేది విరిగిపోతుంది. ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే రైస్ అనేది కొంచెం ఉడికిందండి. ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మరొకసారి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మరి గబగబా కలిపేసామనుకోండి విరిగిపోతే నూక నూకలుగా అస్సలు tasty గా ఉండదు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూసారా పొడి పొడిగా ఇప్పుడు ఎంత బాగుంది కదా, కొంచెం తేమలాగా ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం దమ్ములా పెట్టుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే దీనిపైన అరిటాకులు వేసుకుంటున్నానండి. ఈ అరిటాకుల ఫ్లేవర్ కూడా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అరిటాకులు ఇలా పరుచుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి నేనైతే దమ్ములా పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా పెట్టుకున్న తర్వాత అరిటాకులు కూడా చూసారా కలర్ చేంజ్ అయిపోయి. ఇప్పుడు అరిటాకులు కూడా బయటకు తీసేసి చూడండి, ఖుష్కా అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. మెతుకులు కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, మంచిగా అయిపోయింది, కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా స్పూన్తో ఒకసారి ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. కింద వాటర్ గట్రా ఏమీ లేదండి, పొడి పొడిగా వచ్చేసింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే బిర్యానీ తినాలి అనుకునేటప్పుడు నేను చెప్పే స్టైల్లో ఇలా ఖుష్కా అయితే చేయండి. నిజంగా చెప్తున్నాను, మీరు ఇంకొకసారి కూడా ఇలా చేసుకొని తింటారండి, అంత tasty గా ఉంటుంది. ఖుష్కా కాంబినేషన్గా ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఏమీ లేకపోయినా పెరుగు చట్నీతో అయినా సరే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి.